వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
కృష్ణాయ వాసుదేవాయ.
కృష్ణాయ వాసుదేవాయ.
దేవకీనందనాయ చ.
దేవకీనందనాయ చ.
నందగోపకుమారాయ.
నందగోపకుమారాయ.
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
శ్రీకృష్ణ కరుణా సింధో.
శ్రీకృష్ణ కరుణా సింధు.
దీనబంధో జగత్పతే.
దీనబంధో జగత్పతే.
గోపేశ గోపికా కాంత.
గోపేశ గోపికా కాంత.
రాధాకాంత నమస్తుతే.
రాధాకాంత నమస్తుతే.
తప్త కాంచన గౌరాంగి.
తప్త కాంచన గౌరాంగి.
రాధే బృందావనేశ్వరి.
రాధే బృందావనేశ్వరి.
వృషభానుసుతే దేవి.
వృషభానుసుతే దేవి.
ప్రణమామి హరిప్రియే.
ప్రణమామి హరిప్రియే.
వాంఛాకల్పతరుభ్యశ్చ.
వాంఛాకల్పతరుభ్యశ్చ.
కృపా సింధుభ్యేవ చ.
కృపా సింధుభ్య ఏవ చ.
పతితానాం పావనేభ్యో.
పతితానాం పావనేభ్యో.
వైష్ణవేభ్యో నమో నమః.
వైష్ణవేభ్యో నమో నమః.
జై శ్రీ కృష్ణ చైతన్య.
జయ శ్రీ కృష్ణ చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత గదాధర.
శ్రీ అద్వైత గదాధర.
శ్రీవాసాది గౌర భక్త బృంద.
శ్రీవాసాది గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే
రామ హరే హరే.
నమో ఓం విష్ణుపదాయ పుత్ర పతాక స్వామిని నామిని. నమో ఆచార్య పాదాయ కృపప్రదాయన గౌరగద దామదాయ నగర గ్రామదారిణి. నమో ఓం విష్ణుపదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమదే భక్తి వేదాంత స్వామిని నామిని. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం తస్మై శ్రీ గురవే నమః.
జయపతాక స్వామి గురు మహారాజ్ కీ జై, అనంత కోటి వైష్ణవ బృంద కీ జై, ఆచార్య గురు పరంపర కీ జై, గౌర్ ప్రేమానంద హరే కృష్ణ.
జై. హరే కృష్ణ.
చాలా సంతోషం. ఈరోజు భక్తిలత కార్యక్రమం చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే పాదాభివందనాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆచార్యుల యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు మన చర్చనీయాంశం వచ్చి ఈరోజు ఏం చర్చించుకుంటున్నాం? గీతా మహాత్మ్యంలో ఈరోజు 7వ అధ్యాయం గురించి చర్చిస్తాం. 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం, అంతేనా? జ్ఞాన విజ్ఞాన యోగంలో నుంచి చర్చిస్తున్నాం అనమాట. కాబట్టి ఈ కథలో పద్మపురాణం నుంచి మహాదేవుడు తన భార్యను పార్వతికి చెప్తున్నాడు. ఓ పార్వతి, విష్ణు భగవానుడికి లక్ష్మికి ఏదైతే చెప్పినారో ఆ కథ వృత్తాంతాన్ని, అంటే ఈ గీతా మహత్యాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను విను. 7వ అధ్యాయంలో జ్ఞాన విజ్ఞాన యోగంలో ఆ ఒక అధ్యాయాన్ని మనం అధ్యయనం చేసినట్లయితే మనకు కలిగే లాభం ఏమిటి, అందువల్ల మనం ఏమి పురోగతి సాధించవచ్చును, ఎలాంటి ఒక కథాంశం ఆ ఒక అధ్యాయానికి ఉందనేది కూడా మనం పార్వతికి చెప్పినట్టుగా మహాదేవుడు మనకి ఇక్కడ పద్మపురాణం చెప్పబడింది అనమాట. కనుక పాటలిపుత్ర అనే ఒక నగరంలో ఒక గొప్ప బ్రాహ్మణుడు ఉన్నారన్నమాట. పెద్ద నగరము, పెద్ద బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఎటువంటి గొప్ప వ్యక్తి అంటే రాజులకు సైతమైన దానాలు ఇవ్వగల స్థితిలో ఉంటాడనమాట. ఎవరికి దానాలు ఇస్తాడు? రాజు దగ్గర బ్రాహ్మణ్స్ దానం తీసుకుంటారు. మామూలుగా మనం అటువంటిది విని ఉంటాము. కానీ ఎటువంటి సంపద కలిగి ఉన్నారంటే రాజులు పిలుచుకొచ్చి వాళ్ళకి దానం ఇచ్చే స్థితిగా ఆయన అంత బోల్డెన సంపద కలిగి ఉన్నారన్నమాట. కాబట్టి సంపద ఉండే వాళ్ళకి ఒక లోపం ఉంటుంది. ఏ లోపం ఉంటుంది? వాళ్ళకి నేను అహం ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్టు ఇంద్రియ భోగం అనుభవించాలని కోరిక ఉంటుంది. అలాగనే ఆయన కూడా ఉన్నదనమాట. కనుక తన ముగ్గురు భార్యలు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఉంటారు. అయినప్పటికైనా నాలుగో భార్యను వివాహం చేసుకున్న దానికి తన భార్య తన పిల్లల్ని తీసుకెళ్తాడనమాట తమాషగా. ఎందుకంటే భార్య పిల్లల్ని ఎవరు పెళ్లి చూపుకు తీసుకెళ్లారు, ఆయన గొప్పగా ట్రెండ్ సాధించాడనమాట. ఆయన తన భార్య పిల్లల్ని కూడా తీసుకుని పెళ్లి చూపులకు పోయారనమాట. ఇప్పుడు మనకి ఈ కథ బాగా మనకు కొద్దిగా అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది సిగ్గుపడాల్సిన విషయం, కానీ అప్పుడు సిగ్గులా కూడా చేసుకుంటున్నారు. ఇప్పుడు మన వల్ల కొద్దిగా మేలు. ఇప్పుడు ఏమైపోయిందంటే అతని సంపద ఉంది, సంపద ఉండడం ఎంత చేసుకోవచ్చు, పోషించేవాడు ఎంత చేసుకోవచ్చు అని కూడా ఒక పక్క శాస్త్రాలు చెప్తుంది. కానీ ఇక్కడ కాబట్టి ఏం చేస్తుందంటే ఈయన తీసుకుని వెళ్ళేటప్పటికి వీళ్ళు అప్పుడంటే రవాణా సౌకర్యం ఉండదు కాబట్టి బై వాక్ వెళ్ళాలన్నమాట. వెళ్ళేటప్పుడు ఆ ఊరికి చేరుకోవాలి మధ్యలో ఒక అడవి ప్రాంతం వస్తుంది. అడవి ప్రాంతం విశ్రాంతి కోసం వాళ్ళు ఆగుతారు. ఆగినప్పుడు ఒక నల్ల ద్రాక్ష వచ్చి ఆయన ఆ బ్రాహ్మణుని కాటేసిపోతుంది అనమాట. పెళ్లి కొడుకాడ ఇక్కడ నాగుపాముతో కాటు వేయబడ్డాడు కనుక దాన్ని తట్టుకోలేక అతను అవస్థ పడుతూ ఉంటే తన భార్య పిల్లలు ఇంకా ఇంకా బంధువులందరూ కలిసి ఏం చేస్తారంటే వైద్యులు తీసుకొస్తారు, ఉపయోగం లేదు. మంత్రగాన్ని తీసుకొస్తారు, ఉపయోగం లేదు. ఆఖరికి ఆయన ప్రాణం వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఆయన అర్ధాంతరంగా ఆయనకి ఒక ఉద్దేశపూర్వక చాలా గొప్ప భౌతికమైన ఆశలు కోరికలు కలిగి ఉన్నాడు కనుక అతనికి ఏం జన్మ వచ్చిందంటే పాము జన్మ వచ్చిందనమాట. ఎందుకంటే ఆయన సంపదలని ఒక చోట దాచి ఉంటాడు, పాము జన్మ రాదు. ఈ యొక్క ఆత్మ ఏం చేస్తుందంటే పాము ఒక దీన్ని స్వీకరిస్తుంది అనమాట. అంటే ఆత్మ చనిపోతే దెయ్యాలకు తిరుగుతుంది కదా, అలా దెయ్యాలు తిరిగే బదులు ఈయన ఆత్మ పాము అనేది మారిపోతుంది అనమాట. అంటే ఒక ఆవి, ఆయన ఒక ఆత్మ ఏం చేస్తుందంటే ఒక పాము రూపంలో సంచరిస్తుంటుంది అనమాట. ఎవరి కంటికి కనపడదు. ఆ పాము రూపంలో సంచరిస్తూ ఏం చేస్తుందంటే అక్కడి నుంచి కూడా సరసర సరసర తన ఇంటికి వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఇంట్లో ఆయన నిధులు పెట్టున్నాడు అనమాట, లంక బిందులు పెట్టున్నాడు, చాలా చాలా బిందులు పెట్టున్నాడు. సంపాదించిన ఆస్తులు ఉండే ఒక ధనాన్ని కూడా ఆయన ఇంట్లో దాచిపెట్టిన ఒక చోట పెట్టినాడు అనమాట. తన పిల్లలకి తెలియదు, తన భార్యకి తెలియకుండా ఉండే ప్రాంతంలో పెట్టున్నాడు అనమాట. రహస్యంగా ఆ ప్రాంతానికి వెళ్ళి కాపు కాస్తూ ఉంటాడు అనమాట. హరే కృష్ణ. ఆయన ఆ ప్రాంతంలో నుంచి కాపు కాస్తూ ఉంటే ఏం చేస్తుందండి, ఈ నాగుపాము తిరుగుతూ ఉంటుంది, కాపు కాస్తుంటుంది. కానీ ఎంత కాదన్నా కూడా అది శరీరం లేదు, కానీ దానికి ఆకలి దప్పికలు ఉన్నాయన్నమాట. మామూలుగా దెయ్యాలు తిరిగే వాళ్ళకి అందుకే చెప్తారు, ఎవరైనా ఆత్మహత్యలు చేసుకోవద్దండి. ఆత్మహత్యలు చేసుకుంటే ఏమవుతారు, ప్రేత శరీరం వచ్చిందన్నమాట. ప్రేత శరీరం అంటే ఈ యొక్క స్థూల శరీరం ఉండదు, కానీ సూక్ష్మ శరీరం ఉంటుంది అనమాట. అది మనసు బుద్ధి అహంకారం కలిగి ఉంటుంది. ఆ మనసు బుద్ధి అహంకారంతో ఆకలి నిద్ర అన్నీ ఉంటుంది, బాధలు అనిపిస్తుంది, వేతనా శరీరం ఉంటుంది అనమాట. ఆ యాతనా శరీరం వల్ల అనిపిస్తుంది అనమాట. ఆ ఒక ఈ పాములాగా ఈ యాతనా శరీరం పొందిందనమాట. ఈ సూక్ష్మ శరీరం పొందింది. ఎందుకు పొందిందంటే, పాము ఎందుకు అయిపోయిందంటే, పాము మాత్రమే లోపల లోపల భూమి లోపలికి వెళ్ళగలుగుతుంది అనమాట. ఎందుకంటే దానం లగ్గి పెద్దలు భూమి లోపల ఉంది, ధనం అంతా లోపల ఉంది కాబట్టి ఆయనకు ఆ జన్మ తీసుకోవాల్సి వచ్చింది, అవసరం వచ్చింది కాబట్టి ఆ జన్మ తీసుకున్నాడు. ఎందుకంటే ఒకే ఒక వ్యక్తి కూడా ఎటువంటి దానము ఆయన సమకూర్చినాడు కాదు, ఒక దేవాలయానికి 10 రూపాయలు ఖర్చు పెట్టినాడు కాదు, ఇటు అర్ధాంతరంగా చచ్చిపోయినాడు కనుక అటువంటి ఆస్తి ఏమైపోయిందంటే అది అలా అయిపోతున్న వాళ్ళంతా కూడా అలా జన్మ తీసుకుంటారంటే అలా తీసుకునే ఆత్మ వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తుందంటే ఆ చుట్టూ తిరుగుతూ ఉంటే తిరిగినప్పుడు కూడా ఆకలి దప్పికలు ఆ సూక్ష్మ శరీరం అనుభవిస్తూ దానివల్ల కాక నిద్ర వస్తుంది, నిద్రపోలేరు, ఆకలి వస్తుంది, తినలేరు, బాడీ అంతా నొప్పులు వస్తుంది. మామూలుగా పాములు అంటే చాలా అందంగా ఉంటుంది, అందుకే స్వామి కూడా దాని మీద శయనించి ఉంటాడు. చాలా మెత్తగా ఉంటుంది. ఎంత మెత్త ఉంటుందో అటువంటి మెత్తమైన పాన్పు ఇంతవరకు ఈ ప్రపంచంలో పృథ్వీలో ఎక్కడ లేదనమాట. అంత మెత్తటి అంత నున్నటి శరీరం కలిగి ఉంటుంది పాము అనమాట. అందుకే ఆదిశేషుడు ఒక మీద మన విష్ణుమూర్తి పనుకుంటారనమాట. అటువంటి శరీరం కలిగిన పాము కానీ ఒక్కసారి మెలికలు తిరిగిందంటే దాన్ని మనకుండే 1000 ఎముకలు ఇరిగితే ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పి వస్తుందంటే ఒక్కసారి ఇటు బెండ ఇటు తిరగడానికి.
మన బాడీలో ఉన్న ఎముక ఒక ఎముక ఇరిగితే అల్లల్లల్లని కొట్టుకుంటాం. కానీ అటువంటిది 1000 ఎముకలు ఒకసారి ఇరిగితే ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ ఉంటుందంటే ఇలా తిరిగి అది తిరిగి వెళ్తాను మనం ఆనందంగా అనుభవిస్తుంటాం, ఎంత బాగుపోతుంది చూడు పాము అనేసి. కానీ ఆ పాము అలా అలా బెండే బెండే వెళ్తుంటే దాని బాడీలో ఉండే ఎముకలను ఇరిగి నొప్పి వస్తుందన్నమాట. నొప్పిని తట్టుకోలేక ఇంకా బాధ ఎక్కువ పరిగెత్తూ ఉంటుంది. అటు పరిగెత్తూ ఉండే ఆ పాము అటువంటి శరీరం కలిగి ఉంటే ఆ పాము ఒక శరీరం పెట్టుకుంటుంది. ఆ శరీరము సహకరించట్లేదు. ఇంకా ఆత్మకి ఆహారం ఏమంటే భోజనం లేదా ఆకలి వచ్చేస్తుంది పాపం. ఇది ఏమీ చేయలేక అతను బాధపడుతూ బాధపడుతూ ఏమి తెలుసుకున్నాడంటే అన్నీ అయిపోయినాక కళ్ళు పోయినాక సూర్య నమస్కారం అంటగా తను చేసుకున్న తప్పు తెలుసుకున్నాడు. ఏం తప్పు చేసుకున్నాడు ఆయన? ఆయన కేవలము తన ఇంద్రియ భోగం కోసం తన జీవితం మొత్తం ఖర్చు పెట్టేశాడు కనుక నేను ఒక్క మంచి పని కూడా చేయలేదని బాధపడ్డాడు అన్నమాట. బాధపడిన తర్వాత ఏమన్నాడు? హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. ఇలా ఆయన బాధపడి అప్పటికి ఆయనకి జ్ఞానోదయం కలిగి దీని పరిష్కారం ఏమిటని ఆలోచిస్తాడనమాట. ఆయన బ్రాహ్మణుడు కాబట్టి పూర్వంలో చదివిన వేదాలు మంత్రాలు గుర్తు వచ్చింది కాబట్టి ఆయన ఏం అనుకుంటాడంటే, దివ్యమైన శ్రీమద్ భగవద్గీత 7వ అధ్యాయం. ఏమి అధ్యాయం ఎలా ఉంటుంది? జ్ఞాన విజ్ఞాన యోగం. ఆయన జ్ఞానం ఉంది, బ్రాహ్మణుడు మామూలుగా జ్ఞానం ఉంటుంది, కానీ విజ్ఞానం ఎప్పుడు అవుతుంది? ఆచరించినప్పుడు విజ్ఞానం అవుతుంది. అతను జ్ఞానం తెలుసుకున్నాడు, ఆచరించలేదు. కనుక ఇప్పుడు విజ్ఞాన యోగం గుర్తుకొచ్చిందన్నమాట. కాబట్టి ఈ జ్ఞాన విజ్ఞాన యోగంలో మనం దాన్ని పఠించి దాన్ని తెలుసుకునేసి ఆయా ఒక దాన్ని మనం విన్నట్లయితే మనకి శరీరము ఈ యొక్క వేదనా శరీరం అంటే ఈ పాము శరీరం వెళ్ళిపోయి కూడా మా ఉన్నత స్థాయికి వెళ్ళిపోవచ్చు అనేసి ఆయన బుద్ధి వచ్చి ఆయన ఆ ఇద్దరు కొడుకులు ఉంటారు అనమాట. పెద్ద కొడుకులు ఇద్దరు ఉంటారు, ఇద్దరు భార్యల కొడుకులు, ముగ్గురు భార్యల కొడుకులు, కానీ ఇద్దరు పెద్ద పిల్లలు ఉంటారు అనమాట, మగ పిల్లలు. వాళ్ళకి ఒక కాలంలో పోయి వాళ్ళని స్పందిస్తారనమాట. వాళ్ళకి వచ్చి, నాయనా నీ తండ్రి నేను ఇప్పుడు నేను ఒక సర్పస్వరూపాన్ని పొంది ఉన్నాను, దయచేసి మీరేం చేస్తారంటే నాలాగా మూర్ఖులుగా అయిపోవద్దండి. ఎందుకంటే నేను ధనం ఉంది, ధనం వల్ల కేవలము నా ఇంద్రియ భోగం పట్ల నా మోగం చెంది ఏం చేశానో నా ఒక ఏం చేయాలో ధర్మాన్ని విడిచిపెట్టాను కనుక నాకు ఇటువంటి మోసమైన పరిస్థితి వచ్చింది. మీకోసం ధనం దండిగా ఉంది, దాన్ని మరి తీసుకుంటారు, కానీ దాన్ని తీసుకునే ముందుగా ఒక మంచి ఉన్నతమైన ఒక భగవద్గీత పఠనం చేసిన ఒక గొప్ప వైష్ణవుని తీసుకొచ్చి అతని ద్వారా నా ఒక ఏదైతే ఈ ధనం ముందర ఉందో ఆ ధనం ముందర నా శరీరం మీకు కనపడదు ఉంటుంది పాము శరీరము, కానీ అక్కడొచ్చి ఆ ఒక భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగాన్ని మాకు చదివించినట్లయితే తద్వారా నేను లబ్ధి పొందుతాను, దాని తర్వాత ఈ యొక్క ధనం మీరు స్వీకరించురు కాక అటనేసి కూడా ఇద్దరికి ఒకే కళ వేరు వేరు గదిలో పనుకునే ఒక తన పిల్లలకి చెప్తాడనమాట ఒకే సమయంలో.
వాళ్ళు ఉదయం పూట ఇద్దరు లేచి రావగానే ఇతను అతను చెప్పుకుంటాడు, అతను ఇతను చెప్పుకుంటాడు. నాయన ఒక పాము రూపం వచ్చినాడు, అసలు రూపంలో మాట్లాడాడు, మా నాయన గొంతే అది, నా తండ్రి గారి గొంతే అలా. కాబట్టి ఆయన ఏం కోరుకున్నాడంటే మంచి నిధి లోపల ఉందంట, అది మాత్రం చెప్పుకుంటారన్నమాట. ఎందుకు ఫస్ట్ చెప్పిన విషయాన్ని మర్చిపోతారు. ఎందుకంటే వీళ్ళు కూడా మహామూర్ఖుడు పుట్టిన మహామూర్ఖులు కాబట్టి ఎవరికైనా దేని పట్ల కన్ను ఉంటుంది? ధనం పట్లే కన్ను ఉంటుంది. నిరుపేదకి అల్లాడతాడా ధనం కావాలని? కోట్లు ఉండేవాడు కూడా ఆ ధనం కోసం అలాడతాడు. అర్థమే కాదు, అర్థం ఏం చేసుకుంటారు అనేసి బాత్రూంలో దాచుకుంటారు, లేదా టైల్స్లో దాచుకుంటారు, గోడలో దాచుకుంటారు, బెడ్రూమ్లో దాచుకుంటారు, పరుపు కింద దాచుకుంటారు, సోఫాలో దాచుకుంటారు. అన్నీ ఉన్నప్పటికీ ఆశ మాత్రం చావదు, ఇంకా కావాలనిపిస్తుంది. బ్యాంకులో దాచుకుని అక్కడ కూడా ఇన్కమ్ ట్యాక్స్ తెలియకుండా కూడా దాచిపెడతారు, అంతే కదా. అది దాన్ని నల్ల మనీ అంటారు. ఇంత మనీ ఉన్నప్పుడు ఆశపడతారు. మామూలు పాపం ఈ పిల్లలు కూడా ఇన్ని రోజులు అనుభవించి వీళ్ళు బాధ ఉంటాయి, ఇన్ని రోజులు నా తండ్రి అనుభవించలేదు, ప్రతిదానికి వాళ్ళు అడుక్కుంటాను, మా నాన్న అడుక్కుంటాను, ఈ రోజు ధనం ఫుల్గా వచ్చింది, ఇంకా మనం ఎంజాయ్ చేయొచ్చు అనేసి వీళ్ళు బాధ. వీళ్ళు రేరుగా వెళ్ళడం రహస్య ప్రాంతానికి వెళ్ళిపోతారన్నమాట. అక్కడ అయినా బుస్ అంటారన్నమాట. ఏంది బుస్ అని శబ్దం వస్తుందని ఆగుతారన్నమాట. ఏం స్వామి ఏదో పాము శబ్దం వస్తుందంటే ఆయన శబ్దం చేస్తారు, రే మూర్ఖులారా, నాకు పుట్టిన కొడుకులు అనిపించుకున్నారు మీరు, నేనేం చెప్పినాను మొదలు చెప్పింది మర్చిపోయినారా? భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగాన్ని తెచ్చి నా ముందు చదివించండి, మళ్ళీ తీసుకున్న ధనం అంటే నాలాగా ఫస్ట్ మీరు ధనమే మీ కంట్లో పడిందా? అలా చేస్తే ఈ ధనాన్ని మీరు అనుభవించలేరు, నేను శపించేస్తాను ఏమనుకున్నారేమో. మీరు వెళ్ళిపోయి ఫస్ట్ ఆ ఒక మంచి ఉన్నతమైన వైశ్యుడిని తీసుకురండి, తీసుకొచ్చి అతని ద్వారా నాకు ఈ యొక్క ఏడు అధ్యాయాన్ని చదివి వినిపించండి, తద్వారా దాని తర్వాత మీరు ధనాన్ని అనుభవించండి, కానీ నాలాగా అనుభవించండి. మళ్ళీ మా సలహా చెప్తారు మన కొడుకులకి, ఏమైనా అనుభవిస్తాడు? గుడి గోపురాలు కట్టండి, మంచి వైష్ణవులకి అన్నాహారాలు సమకూర్చండి, భక్తులకి సాయం చేయండి, ఈ ధనాన్ని కేవలం భక్తిపరంగా వినియోగిస్తూ మీరు కూడా అనుభవించండి, అంతే తప్పితే మీరే అనుభవించాలని కోరిక మాత్రం దయచేసి పెట్టుకోవద్దండి, నాలాగా మూర్ఖులు అయిపోతారు మీరు కూడా. మళ్ళీ కూడా ఆయన మాట చెప్తారు అన్నమాట. చెప్పిన వెంటనే వీళ్ళు బుద్ధి తెచ్చుకుని తప్పైపోయింది తండ్రి గారు, నేను తప్పు చేశాము, ఎందుకంటే ధనం పట్ల మాకు మోహం ఎక్కువైపోయింది, నిజంగా మీరు చెప్పి మీరు ఇంత అవస్థ పడుతున్నారంటే దీనికి ధనమే కారణం నాకు ఇప్పుడు అర్థమైంది, కనుక మేము వెళ్ళి అతను మీరు చెప్పినట్టు ఆ ఒక వైష్ణవుని తీసుకొచ్చి మీ దగ్గర చదివిస్తామనేసి కూడా వాళ్ళు బయట వెళ్ళి వైష్ణవుని వెతికి ఆ ప్రతిరోజు భగవద్గీత 7వ అధ్యాయం అధ్యాయం చేసి ఒక భక్తుని పట్టుకుని ఆ భక్తుని తీసుకొచ్చి అక్కడ ఉండి చదివించి అతనికి కావాల్సినంత ప్రసాదం మనస్ఫూర్తిగా కడుపు నిండుగా ఆహారం సమకూర్చి ఆయనకి ఎంత కావాలంత దాన ధర్మాలన్నీ కూడా ఆయన చేసి పంపించి ఆయన దగ్గర నుంచి బ్లెస్సింగ్ తీసి ఇచ్చిన తర్వాత ఈయన ఒక పాము శరీరం నుంచి, అదే సూక్ష్మమైన పాము శరీరం నుంచి కూడా ఆయన శంకుచక్ర గదాపద్మం పెట్టుకునేసి విష్ణు రూపాన్ని ధరించి ఆయనకి దివ్యమైన రూపం పట్ అని ఒక రూపంతో ఆయన వచ్చి కనబడి అంటే ఆయన అందరూ చూస్తుండగా ఆయన పుష్పమావనం ఎక్కి వైకుంఠ లోకాలకు వెళ్ళిపోతాడు. హరి బోల్. దాని తర్వాత ఈ భక్తులంతా ఏం చేస్తారు, వీళ్ళ పిల్లలు వాళ్ళు మనలాగా నామం పెట్టుకుని కంఠమాల వేసుకుని జపం చేసుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అలా భగవన్ నామం జపం చేసుకుంటూ భక్తులకు సేవ చేసుకుంటూ భగవంతుడికి సేవ చేసుకుంటూ కూడా తనకు దగ్గర ఉన్న ధనాన్ని సద్వినియోగపరుచుకుంటూ తనను దాన్ని అనుభవించుకుంటూ ఆహారాన్ని ప్రసాద రూపంలో తింటూ దుస్తులు కూడా భగవంతుడికి ఆఫర్ చేసి ధరిస్తూ ప్రతి ఒక్కరికి దానం చేస్తూ కూడా వాళ్ళ జీవితాన్ని గడిపి వాళ్ళ ప్రతిరోజు కూడా వాళ్ళు కూడా 7వ అధ్యాయాన్ని జ్ఞాన విజ్ఞాన యోగాన్ని చదివి తద్వారా వినిపించి ఆచరించి తద్వారా వాళ్ళు కూడా నా మంచి గతిని పొందుతారని కూడా ఈ యొక్క మహాదేవుడు తన భార్య అయిన పార్వతికి పద్మపురాణం నుంచి మనకు చెప్తున్నారనమాట ఈ విషయాన్ని. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భగవద్గీత అధ్యయనం చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు వీలైతే ఒక అధ్యాయం చదవండి, కుదరకపోతే కనీసం 10 శ్లోకాలు చదవండి, అది కుదరకపోతే కనీసం ఒక్క శ్లోకన చదవండి, అది కుదరకపోతే కనీసం భగవద్గీత తాకి దండన పెట్టుకోండి. ఎందుకంటే చాలా మంచిది. ఎందుకంటే కుదురుతుంది, మనం మనసులో సంకల్పించుకుంటే మనం ఏమైనా చేయగలం. మనం దొంగలం కాబట్టి మనం సంకల్పించుకోలేము. ఎందుకంటే భగవంతుడి కంటే ఒక్కొక్కరికి మైండ్ వాళ్ళ బుర్ర ఎక్కువ ఉంది, వీడు బుర్ర తక్కువ ఉంది అంటే ఏం లేదు. ప్రతి ఒక్కరికి బలం ఎక్కువ ఉంది, బలం తక్కువ ఉంది ఏం లేదు. అందరికీ సమపాలు బలము ఉంటుంది, సమపాలు బుద్ధి ఉంటుంది, అన్ని సమపాలు ఒకేలా పంచి ఉంటాడు అనమాట. వాడకాన్ని బట్టి ఒక్కొక్కడు మంచి వ్యాయామం ద్వారా ఒకటి శరీరం బాగా కండలు వచ్చేలా చేసుకుంటాడు, మరొకడు బుద్ధిని ఆలోచన ద్వారా అతను మంచి ఒక బుద్ధిని పెంచుకుంటాడు. అలా పెంచుకుంటారు అనమాట. ఒక కంప్యూటర్ మన మైండ్ని ఏం చేయలేదన్నమాట. ఒక పొక్లైన్ మిషన్ కూడా మన శక్తిని ఏం చేయలేదు. ఎందుకంటే ఆ పొక్లైన్ మిషన్ కనిపెట్టిందే మనం. అలా చేయడానికి మన జేసీబీ చాలా పవర్ఫుల్ అనుకుంటాం అనమాట. ఆ జేసీబీని కనిపెట్టింది కూడా మనమే కదా. అంటే భగవంతుడికి అనుగ్రహం చేతి కనిపెడతాం అనుకోండి, కానీ మనకు కూడా అంతటి శక్తి ఉంది, దాన్ని వాడుకోలేక అయిపోతుంది. కాబట్టి మనం నిశ్చలంగా నిర్మలంగా భగవంతుడికి నామం చెప్పుకుంటుంటే మనకి ఏది ఎప్పుడు అవసరమో అది ఆయన ఇస్తాడనమాట. ఏం చెప్తున్నాడు? తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం, బుద్ధిని ఇస్తాడనమాట. మా ముపయాంతిదే. కనుక మనందరూ కూడా భగవద్గీత చదువుకుంటూ భక్తులకు సేవ చేస్తూ కూడా ఇలా మనం జీవితం గడపాలని కూడా అందరూ కోరుకుంటూ గురువు ఒక అనుగ్రహం అందరికి లభించాలని. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జయ, శ్రీ గురుదేవ్ కీ జయ, నితాయ్ గౌర్ ప్రేమానంది హరి హరి బోల్.